ఇప్పుడు వచ్చే బోనాల పండుగకు బోనాల పాట కోసం జనాలు ఎదురు చూస్తుంటే మందు పార్టీతో ఎంట్రీ ఇచ్చింది సుందరీమణి mangli. ఆమె పుట్టిన బర్త్డే సందర్భంగా దోస్తులందరికీ షేవెల్ల త్రిపుర రిసార్ట్లో బర్త్డే పార్టీ ఇచ్చిందట. ఇక పిలిచినప్పుడు అందరు వస్తారు కదా, మంది మొత్తంకి మంచిగా మందు షిందు ఏర్పాటు చేసిందట. మందంటే ఏమనరు కావచ్చు కానీ పోలీసులకు ఏడంగా పోయిందో సమాచారం డ్రగ్స్ తీసుకుంటున్నారని తెలిసేసరికి చెప్ప చేయకుండా చెకింగ్లు చేసిరట. ఇంకేమున్నది, ఎవరు చూడు సోయి లేకుండానే తాగి ఊగుతున్నారట. కొంతమందికి డ్రగ్స్ పరీక్షలు చేస్తే పాజిటివ్ అని తేలిందట. ఇక బర్త్డే పాప జరుగుతున్నదంతా తట్టుకోలేక నా బర్త్డే పార్టీని నాశనం చేస్తారా మీరు, మీకెంత ధైర్యం అని పోలీసు వాళ్ళ మీదకి ఎగబడ్డదట. ఖాతమిగా ఏయ్ చుప్ ముయ్యి, చేసిందే లంగ పని, ఇంకా మా మీదకే మరల పడతావా, నువ్వు సెలబ్రిటీ అయితే మాకేంది, తోపు తురుము అయితే మాకేంది, చల్ నడు పోలీస్ స్టేషన్కు అని తీసుకుపోయారట. మొత్తం యాభై మంది దాకున్నారట ఈ పార్టీలా. ఈ వార్తలు ఇప్పుడు ఒకటే తిరిగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండేసరికి ఏది ఇప్పుడు అను రావు తల్లి రావు తల్లి అనూగు అనుకుంటా ఆమె పాటలతోనే ఆమెనే తీరు తీరుగా మీమ్స్ వేసి ట్రోల్ చేస్తుర్రు ట్రోలర్స్ అంతా. పాపం అసలే రాబోయేది బోనాల పండుగ, ఎన్ని పాటలు లిస్టులు ఉన్నాయో గానీ నాడమిట్లనే గిట్ల అయిపోయాయి కదా మంగ్లక్క కథ, అయ్యో అని కొందరు ఎక్కిరిస్తే బాగైంది, పైస బల్పుతోని ఏది చేసినా నడుస్తుంది అనుకుంటే గిట్లనే అవుతుంది కథ. తీయురి సార్ ఓ పారి పోలీస్ స్టేషన్లో మైలపోలు తీస్తేనే తొవ్వలకు వస్తారు ఈ సొంటోళ్ళు అని ఇంకొందరు అరుచుకుంటారు. ఏమవుతుందో ఏమో ఆమె సంగతి.